మరి అందరూ ప్రార్థన చేయండి. 6వ నెల అప్పుడే దేవుడు ఎన్నుకున్నాడు. ఆ బిడ్డ నా మాట వింటలేదు, అన్న జాగ్రత్త దేవుడు మంచి దేవుల్లో ఉండాలని ప్రార్థన చేయండి. ఇంకొక విషయం ఏంటంటే, నేను ఈ ఉపవాస ప్రార్థనలు అప్పుడే బాప్తీసం తీసుకున్నా మల్లెపల్లిలో, కానీ డేట్ గుర్తులేదు నాకు. కానీ ఇదే రోజుల్లో నేను బాప్తీసం తీసుకున్నా. ఆయన కూడా రక్షణ తీసుకున్నాడు. రక్షణ కాపాడుకోవాలని, మారు మనసు కలిగి ఉండాలని ప్రార్థన చేయండి. మందిరానికి రావాలని, గొప్ప కార్యం చేసినప్పుడు నేను గుర్తుకు రావట్లేదు. మందిరానికి నడవాలని, ఆర్థిక ఇబ్బందులు అప్పుల భారాలు తీరాలని చిన్న సాక్ష్యం దేవుడు దీవించుగాక.
ఎందుకు కోరుకుంటున్నారంటే వారిలో దేవుని ఆత్మ లేదు గనకనే వారి శరీరానికి ఏది కావాలో దాన్ని కోరుకుంటున్నారు. దేవుని ఆత్మ వారిలో లేకపోతే ఏం జరుగుతుంది? దేవుని ఆత్మ వారిలో నివసించకపోతే ఏం జరుగుతుందంటే శరీర స్వభావం కలిగిన వారు కాబట్టి వారు దేవుని ధర్మశాస్త్రానికి, దేవునికి లోబడకుండా వారి ఇష్టానుసారంగా జీవించడానికి ఇష్టపడుతున్నారు. వారి శరీర కోరికలు, ఇచ్చలు నెరవేర్చుకోవటానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. వారి శరీరానికి ఏది కావాలో అది నెరవేర్చుకోవటానికి ప్రయత్నిస్తున్నారు, కానీ దేవుని ఆత్మ సంగతుల గురించి ఆలోచించట్లేదు. అయితే ఇక్కడ అంటున్నాడు, దేవుని ఆత్మ మీలో నివసించిన ఎడల మీరు ఆత్మ స్వభావం కలిగిన వారే కానీ శరీర స్వభావం కలిగిన వారు కారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు ఎంతమందిలో దేవుని ఆత్మ నివసిస్తుందో అది మనమే పరీక్షించుకోవాలి. మనం ఒకవేళ దేవుని ఆత్మ చేత నింపబడిన వారమైతే, నిజంగా దేవుని ఆత్మ మనలో ఉన్నట్లయితే ఏం జరుగుతుందంటే, మనం ఆత్మ చేత రక్షింపబడి బాప్తీసం పొందిన వారమైతే ఆత్మ నియమానికి కట్టుబడి జీవిస్తామండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
వారసులు. అయితే ఇప్పుడు క్రీస్తు ఏం పడ్డాడు చెప్పండి?
శ్రమపడ్డాడు.
శ్రమ పడ్డాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇది నచ్చదు కదా మనకి.
ఇప్పుడు మనకు వచ్చినాయి.
క్రీస్తు శ్రమ పడ్డాడు. ఇప్పుడు ఆయన కుమారుడిని ఆయన ఏం చేశాడు చెప్పండి? శ్రమకు అప్పగించాడు. ఇప్పుడు మనం కూడా ఏం పడాలి చెప్పండి? ఇప్పుడు ఆయనతో వారసులం కదా.
శ్రమపడాలి.
ఇప్పుడు ఆయనకి ఏది ఉందో అది మనకు కావాలిగా మరి. ఆయనకి ఏముంది? మహిమ ఉంది. ఆయనకి ఏముంది? సింహాసనం ఉంది. ఆయనకి ఏముంది? కోట్లాను కోట్ల దూతలతోని పొగడతలు, మెప్పు, ఘనత అన్నీ ఉన్నాయి ఆయనకి.
స్తుతింపబడుచును.
ఇప్పుడు అవన్నీ మనకు రావాలంటే మనం కూడా ఏమవ్వాలా?
దేవుని స్తోత్రం.
శ్రమ
మనం కూడా శ్రమ పడాలంట.
శ్రమపడాలి.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు యేసే శ్రమ పడ్డాడయ్యా, మాకేం బాధలు లేవు.
పుల్లు తింటాం,
యేసే శ్రమ పడ్డాడు కనుక మేము పుల్లు తిని పడుకుంటాం.
దుఃఖరాజు కుక్కలు పడతాం.
ఉపవాసం ఉండి ప్రార్థన చేయకూడదని చెప్పి వాళ్ళు ఉన్నారు కొంతమంది.
ఆయన భక్తి
ఎందుకు? యేసే మన కోసం శ్రమ పడ్డాడు, మనం సుఖంగా జీవించడానికే మనల్ని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు.
మన దినాలు తింటమే సుఖంగా ఉంటారు.
కానీ ఆత్మ ఏ విధంగా బలపరచబడుతుంది? ఆత్మ ఏ విధంగా జీవిస్తుంది? శరీరాన్ని చంపుకున్నప్పుడే ఆత్మ బ్రతికిద్దండి.
ఆమేన్.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, మీరు ఆత్మ చేత, పైన మాటలో ఒక మాట రాయబడింది,
హల్లెలూయా.
శరీర క్రియలు చంపిన
ఆత్మ చేత శరీర క్రియలను చంపిన యెడల మీరు ఏమవుతారంట? జీవిస్తారంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఆత్మ బ్రతకాలంటే ఏం చేయాలి? శరీర క్రియలను చంపాలి. శరీరంతో మనం జరిగించే క్రియలను చంపాలి. మనం ఏదైతే కళ్ళతో చూడాలనిపిస్తుందో దాన్ని చంపాలి. ఏదైతే శరీరంతో చేయాలనిపిస్తుందో దాన్ని చంపాలి. దేవుడు ఈ శరీరంతో ఏం చేయమంటాడో అది చేయటానికి ఇష్టపడ్డప్పుడే మనం ఆత్మ సంబంధులం అండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ సమయంలో దేవుని ఆత్మ చేత నడిపించబడుతున్న యేసుక్రీస్తు ప్రభువారు, దేవుని ఆత్మ చేత నింపబడిన యేసయ్య, దేవుని ఆత్మ స్వభావాన్ని ధరించుకున్న యేసయ్య ఆయన ఏం చేశాడంటే ఉపవాస ప్రార్థనలో ఆహారానికి ప్రాధాన్యం ఇవ్వలేదు, కానీ జీవాహారానికి ప్రాధాన్యము ఇచ్చాడు.
హల్లెలూయా.
ఈరోజు రక్షింపబడిన మనందరం కూడా మన జీవితాంతం ఉపవాసం ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ ఉపవాసం ఆత్మ సంబంధమైన ఉపవాసము, మన శరీరాన్ని నలగొట్టుకునే ఉపవాసము. అంటే శరీర క్రియలను మనం చంపినప్పుడు అదే గొప్ప ఉపవాసం అండి. దేవునికి స్తోత్రం.
ఆమేన్. హల్లెలూయా. స్తోత్రం.
శరీరాన్ని నలగొట్టుకోకపోతే ఏం జరుగుతుంది చెప్పండి? ఏం జరుగుతుంది? ఆత్మ మనలో ఉండదు, మనం భ్రష్టులం అవుతాం. అందుకనే పౌలు గారు ఒక మాట అన్నాడు, ఇతరులకు బోధించిన తర్వాత నేను భ్రష్టున్న అవ్వకుండా నన్ను నేనే నలగొట్టుకుంటున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చాలాసార్లు చెప్పే నేనైనా వినే మీరైనా మనందరం కూడా ఇతరులకు ఏం చేస్తూ ఉంటాం చెప్పండి? బోధ చేస్తూ ఉంటాం.
బోధిస్తాం.
అరే అట్లా కాదు ఇట్లా, ఇట్లా కాదు అట్లా అని చెప్పేసి చాలా మందికి చెప్పేవారిగా ఉన్నాం. కానీ మనల్ని మనం ఏం చేయాలంట? నలగొట్టుకోవాలంట. మనం భ్రష్టులం అవ్వకుండా నలగొట్టుకోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంకా ముందుకు వెళ్తే అక్కడ అంటున్నాడు చూడండి, క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమ పడిన క్రీస్తుతోడి వారసులు.
క్రీస్తు తోడి వారసులు
ఎప్పుడు వారసులం అవుతామంటే ఆయనతో కూడా శ్రమ పడ్డప్పుడు వారసులం అవుతాం.
శ్రమ పడిన.
ఆయన ఏ విధంగా అయితే శరీరాశ, నేత్రాశ, జీవపుడంబాన్ని, లోక సంబంధమైన వాటిని, లోకములో ఉన్న ఆశలను చంపుకొని బ్రతికాడో, లోకములో ఉన్న సుఖాన్ని ఆయన చంపుకొని బ్రతికాడో, లోకములో ఉన్న సౌఖ్యాన్ని, సదుపాయాలను ఆయన చంపుకొని ఏ విధంగా బ్రతికాడో ఆ విధంగా మనం బ్రతికినప్పుడే ఆయనతోని వారసులం. కానీ ఆయన శ్రమపడినట్లుగా మనం శ్రమపడకపోతే ఆ మహిమకు మనకు వారసత్వము లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
యేసే శ్రమపడ్డాడు, మూడో దినాన్ని తిరిగి లేపబడ్డాడు. ఎక్కడికి వెళ్ళాడు చెప్పండి? మహిమలోనికి వెళ్ళాడు. ఇప్పుడు మహిమ నుండి అధిక మహిమలోనికి మనం తీసుకొని వెళ్ళాలని యేసయ్య ఇష్టపడతా ఉన్నాడండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక మాట రాయబడింది, మీకు మెప్పును ఘనతను మహిమయు కలుగుటకు ఇప్పటి కాలపు శ్రమలు ఏంటంట?
ఎన్న తగినవి కావు.
ఎన్నదగినవి కావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. 18వ వచనం చూడండి, మన ఎడల ప్రత్యక్షము కాబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు తగినవి కావని ఎంచుచున్నాము.
ఎన్న
దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు సృష్టి మిగుల ఆశతో తేరిచూచు. సరే, ఆ విషయాలు పక్కన పెట్టండి. ఇక్కడ అంటున్నాడు, మన ఎడల ప్రత్యక్షం కాబోయే మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నదగినవి కావు.
మహిమ ఎదుట ఎన్నదగినవి కావు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
మన ఎడల ఒక మహిమ ఉంది, మన ఎదుట ఉంది. మన ఎదుట మనం పెట్టుకున్నాం. ఏంటి కనిపించని దాన్ని మనం ఏం చేసాం చెప్పండి? నిరీక్షిస్తా ఉన్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఇదే అధ్యాయంలో 24 వచనం చూడండి, క్లియర్ గా రాయబడతా ఉంది. ఏలయనగా మన నిరీక్షణ కలిగిన వారమై రక్షింపబడింది. మన రక్షణ పొందినప్పుడు ఎలా ఉన్నామంట? మనందరికీ హోప్ ఉంది. ఏంటి ఆ హోప్? ఏంటి ఆ నిరీక్షణ? ఏంటంటే పరలోకం ఉంది, మహిమ ఉంది కాబట్టి నేను రక్షింపబడ్డాను. ఓకేనా? ఇప్పుడు ఒక మాట రాయబడింది, నిరీక్షింపబడునది కనబడినప్పుడు నిరీక్షణతో పని ఉండదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు మనం దేనికోసం అయితే హోప్ కలిగి ఉన్నామో అది కనబడినప్పుడు ఈ నిరీక్షణతో పని ఉంటుందా? ఎప్పటి వరకు ఈ నిరీక్షణ మనకు కావాలి?
అది కనబడనప్పటి వరకే
ఆ మహిమ ప్రత్యక్షమయ్యే వరకు మాత్రమే. అంటే దేవుని రాకడ వచ్చేంత వరకు మాత్రమే మనకేం కావాలి?
నిరీక్షణ.
నిరీక్షణ కావాలి. ఇంకేమన్నాడు? నిరీక్షణతో పని ఉండదు. తాను చూచున్న దాని కొరకు ఎవరు నిరీక్షించును? దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
చూచున్న దానికోసం ఎవడైనా నిరీక్షిస్తాడా? ఎవడైనా హోప్స్ పెట్టుకుంటాడా? ఏదైతే కనబడట్లేదో దానికోసం ఏం చేస్తాడు చెప్పండి? ఒకడు నిరీక్షిస్తాడు, ఒకడు వేచి చూస్తాడు, ఒకడు కనిపెట్టి ఎదురు చూస్తూ ఉంటాడు అనమాట.
నిరీక్షిస్తా ఉంటాం
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం చూడని దాని కొరకు నిరీక్షించిన యెడల ఓపికతో దాని కొరకు కనిపెట్టుదము. ఏం చేయాలి చెప్పండి?
ఓపికతో.
ఓపికతో కనిపెట్టాలి. ఆ మహిమ ఏంటంటే ఇప్పటి కాలపు శ్రమలు ఆ మహిమ ఎదుట ఎన్నదగినవి కావు.
ఎన్నదగినవి కావు.
ఎంత మాత్రం కూడా ఎన్నదగినవి కావు. చాలాసార్లు ఏమనుకుంటామంటే దేవుణ్ణి నమ్ముకున్నాం కానీ అన్ని శ్రమలే, అన్ని కష్టాలే, అన్ని బాధలే. కుటుంబంలో చూసిన, నా జీవితంలో చూసిన, నేను ఎవరైతే నాకు ఇష్టమైన వాళ్ళు ఉన్నారో వాళ్ళ జీవితంలో చూసిన, ఎక్కడ చూసినా శ్రమలు కనబడుతున్నాయి ఏంటి దేవుణ్ణి నమ్ముకుంటే అనుకుంటాం. కానీ ఎప్పుడైతే మనం శ్రమ పడతామో అప్పుడే యేసయ్యతో మనం వారసులము, అప్పుడే దేవుని ఆత్మ మనలో ఉంటుంది.
ఆమేన్. హల్లెలూయా. స్తోత్రం.
హల్లెలూయా. అప్పుడే మనము నిలబడాలి. శరీర క్రియలను హేతువు చేసుకొని మన శరీరానుసారమైన జీవితాన్ని జీవించకూడదు. కానీ ఆత్మ సంబంధమైన జీవితం యేసు ఏ విధంగా జీవించాడో అలా జీవించాల్సిన అవసరం ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. యేసే బాప్తీసం తీసుకున్నాడు. అందరు బాప్తీసం తీసుకున్నారా చెప్పండి? అందరు బాప్తీసం తీసుకున్నారు ఇక్కడ రాజులతోని, అదేవిధంగా ఎక్కడ కలుగుతుంది ఇంకా ఆకాశ మండలములో ఉన్న దురాత్మ సమూహములతోని కూడా మనకు పోరాటాలు వస్తూ ఉంటాయి.
తీసుకున్నాం.
ప్రతి పోరాటంలో కూడా మనం జయాన్ని పొందాలంటే దేవుని ఆత్మ మనలో నివసించినప్పుడు మాత్రమే మనం జయాన్ని పొందగలుగుతాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఎఫెసీయులకు రాసిన పత్రిక, నేను బైబిల్ మూసేసా.
ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయంలో రాయబడతా ఉంది చూడండి.
ఏలయనగా మనం పోరాడునది
6వ అధ్యాయమేనండి,
6వ అధ్యాయం 12వ వచనం.
12వ వచనం చదవండి. అది కాదు, 17వ వచనం చూడండి.
ఏలయనగా మనం
మనము రక్షణ శిరస్త్రాణమును, దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకోండి.
మరియు రక్షణ దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి.
ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థనలు విజ్ఞాపన చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తము పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి.
ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థనలు విజ్ఞాపనలు చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ ఆత్మ ఖడ్గం ఏంటంట? మన ఆత్మకు ఖడ్గం ఏంటంట ఇక్కడ అంటున్నాడు, దేవుని వాక్యము ఆత్మ ఖడ్గము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆత్మ ఖడ్గం ఏంటంటే దేవుని వాక్యమే. ఈరోజు దేవుని వాక్యము మనలో ఉంటే దేవుని ఆత్మ మనలో ఉన్నట్టే.